హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? అందరూ మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మళ్ళీ మేమైతే కాలువకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కాలువకి వెళ్ళిన తర్వాత అక్కడ చేపలు ఏమేమి చేపలు పడతాయి అనేది చూపిస్తామండి. ఈ రోజు మాత్రం ఏట అయితే చాలా బాగా చేయాలని అయితే అనుకున్నామండి మేమైతే. రండి చూద్దాం ఏట ఎలా చేస్తామనేది మీకు చూపిస్తాం అక్కడ పోయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మేమైతే ఇంకో చోటుకైతే వచ్చామండి. ఇక్కడికైతే చూడండి, చూసారా ఫ్రెండ్స్, చెప్పా కదా ఇంకో చోటుకి వచ్చి మీకు చూపిస్తానని. ఇక్కడైతే మా ఆయన అయితే ఇంకా ఇసురు అయితే వేస్తున్నారు చూడండి. ఇప్పుడు చేపలు పడతాయి చూడండి ఫ్రెండ్స్, చేపలు పడతాయి లేదని చూపిస్తాం మీకు. చూడండి వాళ్ళ చూడండి ఎలా వేస్తున్నాడు మా ఆయన. ఇంకా అలాగే వేసాడండి వాళ్ళైతే. ఆహా, అలాగే చేపలు వస్తే ఇంకెంత బాగుంటుందో. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్లేస్ అయితే చాలా కొద్దిగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా అదేనండి జిలేబీలు ఉంటాయి అని అన్నాడు మా ఆయన అయితే. ఇంకా పైలట్లు అయితే పట్టుకోవాలని అనుకున్నాం. అదేనండి జిలేబీలు అంటాం, పైలట్లు అంటాం దానిని. ఈరోజు ఎట్ట పరిస్థితులు అయినా సరే ఇంకా ఫ్రై చేసుకొని తినాలని గట్టిగా అయితే ఇంకా అనుకున్నాడండి మా ఆయన అయితే. అయ్యో చేపలు పడినాయి ఫ్రెండ్స్, చాలా చేపలు పడినాయి అనుకుంటున్నాను నేనైతే. చూడండి చేపలు అయితే ఎన్ని చేపలు పట్టాడు మా ఆయన. అయ్యో
ఎక్కువ
చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టాడో. పైరు వేయట నీళ్ళలో ఊరికిన పడిపోతాయి.
చేప ఇది సముద్రం చేప.
వావ్, చేప చూడండి, సముద్రం చేప అంట. ఏం పేరు దీని పేరు? చేప పేరు ఏం పేరబ్బా?
చేపేరా గుర్తురాట్లా ఇది పేరు.
అయ్యో నెల్లూరులో ఉండి మా ఎటనో కనుక్కున్నాడు.
ముసలి అంటారు,
చూడండి ముసలి అని అంటారంటండి చేప పేరు అయితే. చూడండి ఎలా ఉందో
ముసలి అంటారు దీని పేరు. రెండో పేరు వచ్చి ఇది తుడుగు అని అంటారండి.
చూడండి, తుడుగు అని అంటారంట. అలాగే చూడండి ముసలి కూడా అని అంటారంట దీని పేరు, చేప పేరు. రకరకాల చేపలు అయితే పడుతున్నాయండి ఈరోజైతే.
ఇప్పుడైతే మనకైతే చూడు ఎన్ని పడియో సన్న చేపలు.
సన్న చేపలు చాలా పడినాయి అబ్బా.
మనకి ఎప్పటికి సన్న చేపలన్నీ పోలేద్దాం.
సరే అదిగో చూడండి, ఆహా దీనికోసమే
ఈరోజు ఫ్రై చేసేది ఎట్లా అనేది చూపిద్దాం.
చూడండి చేపలు అయితే ఎలా పడినాయో. అది ఎందుకు వేసినావు? అది కూడా వేసుకోవచ్చు కదా.
ఇవన్నీ నీళ్ళ చేద్దాం సన్న చేపలు.
ఇవి నీళ్ళలో వేసింటే అవి అది వేసుకుంటే బాగుంది.
ఇంకొక వేస్తాను,
చూడండి సన్న చేపలు ఎలా ఉన్నాయో.
ఇంకొక వేస్తా.
చూడండి మళ్ళీ ఇంకొక వాట అయితే వేస్తున్నాడు అనమాట. పక్కన అయితే వేస్తున్నాడు, చోటు మారుస్తున్నాడు అనమాట. చోటు మార్చుకుంటే మనకి చేపలు అనేది బాగా పడతాయండి, అలాగే ఉండకూడదు. అద్దో వేసాడండి వాళ్ళైతే.
ఫుల్
ఫుల్ పడినాయా?
ఫుల్గా
ఆహా, మా ఆయనకైతే తెలుస్తుంది అనమాట ఫుల్గా పడినాయా పడలేదనే చేపలు కూడా. చేపలు అయితే ఫుల్ పడినాయి అని అంటున్నాడండి. చూడండి ఇప్పుడు ఎంత మాత్రం చేపలు పడతాయని చూద్దాం.
ఎక్కువ పడుతుంది,
సన్నజాప ఎక్కువ ఉందిలే. అయ్యో మళ్ళా సన్నజాప ఎక్కువ పడింది కదా. చూడండి ఎన్ని చేపలు పడినాయి. ఓ my God, అన్ని సన్న చేపలే చూపి.
ఇవన్నీ
అయ్యో చూడండి మొత్తం సన్న చేపలు పడినాయండి. చూసారా ఫ్రెండ్స్, ఒక చేప కూడా పెద్ద చేప అనేది పడలేదండి.
ఇవన్నీ ఎంత కుప్ప ఉందో.
కానీ ఇంత చిన్న చేపలు మనమైతే తినలేమన్నమాట. చూడండి ఫ్రై చేసుకోవడానికి బాగుండవు, అందుకు మా ఆయన మళ్ళీ నీళ్ళనే వదిలేస్తున్నాడు దాలను.
అలాగే పట్టుకుని వేయాలి వాళ్ళ మళ్ళీ అలాగే ఇవన్నీ పోతాయి.
అలాగే పట్టుకునేయాలనా చూడండి, అలాగే పట్టుకొని వేస్తున్నాడు. అలా పట్టుకొని వేస్తే ఆ చేపలన్నీ పోయినాయి పోతాయంట నీళ్ళల్లోకి అయితే. ఇప్పుడు వస్తాయో రావో చూద్దామండి. మళ్ళీ సన్న చేపలు వస్తాయో మరి పెద్ద చేపలు వస్తాయో అనేది కూడా చూద్దాం. ఒక రెండు చేపలు ఒక మూడు చేపలు వచ్చినా చాలు పెద్ద చేపలు, ఎందుకంటే మాకు సరిపోతాయి అన్నమాట ఆడికి ఇంకా చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్ మా ఆయన అయితే ఎలా తీస్తున్నాడో అలా అయితే.
ఫుల్గా ఉంది.
సన్నచేప ఫుల్ ఉందిలే. ఓ పడింది పెద్ద చేప. ఎయ్ ఒక చేప పడింది, పెద్ద చేప పడింది, పెద్ద చేప పడింది. వావ్ చూడండి మా ఆయన అయితే పెద్ద చేప పట్టాడండి. అదిగో పైలేటు చూడండి ఎంత పెద్ద చేప పట్టాడో. చూడండి మొత్తం అయితే సన్న చేపలు ఉన్నాయి. ఈరోజు సన్న చేపల వేట జరుగుతుందన్నమాట బాగా.
సన్నపొల కదా, సన్నపొల కాబట్టి సన్న చేపలు.
సన్న పొలలే మన వల సన్న పొల. అదిగో చూడండి సన్న చేపల మధ్యలో ఎంత పెద్ద చేప పడిందో చూడండి. ఇంత మాత్రం అంటే మనం ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఇంత చిన్న చేపలు ఉన్నాయనుకో మనం ఫ్రై చేసుకోవడానికి బాగుండవండి. చూసారా ఎలా ఉన్నాయి చేపలు? వావ్ చాలా బాగుంటాయండి చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దాన్ని తీసుకెళ్ళి ఇంకా చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే పడినాయండి. చూడండి ఇప్పుడు ఎన్ని చేపలు పడినాయి మీకు చూపిస్తానండి. ఇక చూడండి చేపలు అయితే ఎగురుతున్నాయి అనమాట వలలు అయితే. వావ్ చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే చేపలు చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో.
చాలా చేపలు పడినాయండి. ఓ దాంట్లో బీర్ సీస్ వచ్చింది.
డబ్బా.
ఛే, డబ్బా నాది డబ్బా వచ్చింది చూడండి. ఇగో చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పడినాయో చేపలు అయితే చాలా ఎక్కువ పడినాయండి. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడినాయో. ఓ దేవుడా, ఎక్కువ చేపలు పడినాయి అన్నమాట ఇక్కడైతే. చూడండి ఎలా ఉన్నాయి చేపలు అయితే, చాలా దండిగా వచ్చాయి చేపలు. చూడండి ఎన్ని చేపలు, చాలా అంటే చాలా చేపలు పడినాయండి. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.